క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, దేవుని పిల్లరా, ప్రభు పేరిట మీ అందరికీ శుభములు, సమాధానం కలుగును గాక. ఈ మధ్యాహ్న కాలములో దేవుని పాద సన్నిధిలో మరొక విషయాన్ని క్రీస్తు పరిశుద్ధ గ్రంథంలోంచి మనం ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి విలువైనటువంటి అమూల్యమైనటువంటి విషయాలు, మానవుడు ఏవైతే కోల్పోయాడో వాటన్నిటినీ మనం తండ్రి ద్వారా మరల పొందుకోలేము, కానీ మరల తండ్రి యొద్దకు మనం చేరలేమని, పరలోకానికి చేరలేము. పాపులమై శాపగ్రస్తులమై మరణము, నరకము ఇవన్నీ సంప్రాప్తమవుతున్న స్థితిని బట్టి తండ్రి అయిన దేవుడు మరల మనల్ని ప్రేమించి ఈ లోకానికి స్త్రీ సంతానముగా ఆయనే వచ్చి సిలువలో సాతానుని చితకబొడిచి మరణంను మృంగివేసి, మరణ భయాన్ని ఎత్తివేసి, మరణ దాస్యాన్ని ఎత్తివేసి, మరణాన్ని మృంగివేసి, కొట్టివేసి, మరణపు ముళ్ళును విరిచివేసి దేవుడు మనకి తన కుమారుని ద్వారా రక్షణ భాగ్యాన్ని అందించాడు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే. ఏదెను తోటలో మానవుడు కోల్పోయినటువంటి దేవుని సన్నిధిని డైరెక్ట్గా మరలా ఆయన ఆ సన్నిధిలోనికి రాకుండా, ఆ తోటలోనికి రాకుండా మానవునికి ఆ ద్వారాన్ని కంట అటు ఇటు తిరిగే ఖడ్గజ్వాలలను పెట్టాడు. ఎందుకంటే వెళ్ళగొట్టబడిన మానవుడు మరల తోటలోనికి వచ్చి ఆ తోటలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలాలు తిని నిరంతరము జీవిస్తాడేమోనని ఉద్దేశం. పాపి అయిన మానవుడు మరలా జీవవృక్ష ఫలాలు తింటే వాటి ప్రతిఫలంగా నిత్యము జీవించే జీవితం వాళ్ళకు పాపములోనే జీవిస్తారు, పాపంలోనే బ్రతుకుతారు, పాపంలోనే వాళ్ళు చనిపోయినటువంటి జీవితం కలిగి ఉంటారని ఉద్దేశం. పిల్లలు వారిని బయటికి తోటలోంచి బయటికి వెళ్ళగొట్టి ఆ తోట యొక్క ద్వారానికి అటు ఇటు తిరిగే ఖడ్గజ్వాలలను సెక్యూరిటీ గార్డుగా ఏర్పాటు చేశాడు. ఇక రాకుండా చేశాడు. ఇక మానవుడు మరలా ఆ ఖడ్గజ్వాలలను దాటి లోపలికి వెళ్ళి దేవుని యొక్క స్థితి సన్నిధిని పొందలేడు. ఏదెను తోటలో మొదటగా దేవుని సన్నిధి వారికి సన్నిధి అనమాట. దేవుని సన్నిధి అన్నారు. దేవునిని చూసే బాధ్యత, దేవునితో మాట్లాడే బాధ్యత, చూచే బాధ్యత ఎంతదండి. ఈరోజు మనం దేవుని చూడలేకపోతున్నాం ఆ శాప ఫలితంగా. దేవునితో ముఖాముఖిగా మాట్లాడలేకపోతున్నాం ఆ శాప ఫలితంగా. దేవుని సన్నిధిలో ఉండలేకపోతున్నాం, బ్రతకలేకపోతున్నాం, కారణం శాప ఫలితంగా. మందసాని దగ్గరే ముట్టుకుంటూ పోతేనే ఉజ్జా కాలిపు అగ్ని దిగి వచ్చి కాల్చేస్తుంది. కారణం ఆ శాప ఫలితంగా. యాజకులు కూడా అతి పరిశుద్ధ స్థలంలో వెళ్ళలేకపోవటానికి గల కారణం ఆ పాప శాప ఫలితంగా. ప్రియమైన వాళ్ళ, కాబట్టి మరలా మనం దేవుని చూడాలన్నా, దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా, దేవుని స్వరం వినాలన్నా ఆయన ఒక ప్రాసెస్ని ఏర్పాటు చేశాడు. ఆ ప్రాసెస్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. మానవుని ఇంకా తన దగ్గరకు రానివ్వలేకపోయాడు దేవుడు. కారణం పాపం. పాపం ద్వారా, పరిశుద్ధత లేని జీవితం ద్వారా ప్రభుని చూడలేకపోతాడు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభుని చూడలేడని లేఖన ప్రభు హెబ్రీయులకు రాసిన పత్రిక. అయితే మళ్ళా ఒక రిలాక్సేషన్ ఇచ్చాడు దేవుడు. రిలాక్సేషన్, మరలా ఒక అవకాశం ఇచ్చాడు మానవునికి. ఎలా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా. ఆయన తన కుమారుడు, ఆయనే ఈ లోకానికి క్రీస్తుగా, మెస్సియగా వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, మన కోసం రక్త ప్రోక్షణము అవశ్యంగా ఆ యాగం సలిపి సిలువలో తానే బలియాగమై మానవుడిగా వచ్చినటువంటి క్రీస్తు ప్రభు దేవునికి ఇష్టడుగా జీవించి దేవుని చిత్తాన్ని భూలోకంలో నెరవేర్చి త్రోసివేయబడిన తప్పిపోయిన మానవాళ్ళందరినీ మరలా తండ్రి దగ్గరికి చేర్చాడు. రాజులైన యాజక సమూహముగా చేర్చాడు. పరిశుద్ధ జనాంగంగా చేశాడు. సొత్తైన ప్రజగా చేశాడు. తన రక్తంలో మానవాళిని కడిగి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే ఈ ఆశీర్వాదాలన్నీ మనకి సంప్రాప్తమవుతున్నాయి. కానీ నీ నా గొప్పతనం, నీ నా నీతి కాదు, నీ నా మంచితనం కాదు, నీ నా సత్క్రియలు కాదు. మన క్రియలన్నీ మురికి గుడ్డలు, మంచి క్రియలు అనుకుంటున్నావు, అవన్నీ కూడా మురికి గుడ్డలు అని పరిశుద్ధాత్ముడు యెషయా గ్రంథంలో తెలియజేస్తుంది. ఆ రీతిగా ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ ఎంత భక్తి చేసినా నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళలేకపోతున్నావు. ఎంత భక్తి చేసినా ఆశీర్వాదం ఆయనతో ఆయన చూడలేకపోతున్నావు. ఆయన చూసే బాధ్యత గొప్ప. పరిశుద్ధాత్ముడు చాలా పాటలు రాశారు. చూచి కనులీయుమా అని పాడారు భక్తులు. అయ్యా నిన్ను చూడాలని ఉందని పాడుతున్నారు చాలామంది భక్తులు. మోషే నిన్ను చూడాలని ఉందయ్యా అని మాట్లాడు. నువ్వు చూసి బ్రతకలేవు మోషే అని. కాబట్టి చూసే ప్రభువుని, తండ్రిని, దేవుణ్ణి, ప్రభువుని చూసే, దేవాది దేవుణ్ణి చూసే బాధ్యత ఎంతో ధన్యత. కాబట్టి ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఏదెను తోటలో మానవుడు దేవుణ్ణి చూసే బాధ్యతను పోగొట్టుకున్నాడు. మొదటిగా దేవుని మాట విని ఆజ్ఞను గైకొని ఆజ్ఞాతిక్రమము చేయకుండా ఉన్నందువలన, దేవుని మాట వినినందువలన దేవునితో ఉండే బాధ్యత, దేవునిని చూసే బాధ్యత, దేవుని సమృద్ధిని అనుభవించే బాధ్యత, దేవుని జీవాన్ని కలిగి ఉండే బాధ్యత అనుగ్రహించాడు. ఎప్పుడైతే మానవుడు ఆజ్ఞను అతిక్రమించాడో ప్రియులారా, గుడ్డివారుగా మారి దేవుని చూడలేని పరిస్థితి వచ్చింది. మొదటిగా వచ్చినటువంటి శాపం దేవుని చూడలేని స్థితి. కుటుంబంలో తండ్రిని చూడలేకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి? పిల్లలు తండ్రితో ఉండలేకపోతే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది? తండ్రి దూరంగా ఉండి పిల్లలు తండ్రిని చూడలేకపోతున్నారు. తండ్రి దూరంగా ఫారెన్లో ఉద్యోగం చేస్తుంటే ఆయన్ను చూడలేకపోతున్నారు. ఆయన లేని స్థితి ఎంత అగమ్యగోచరంగా ఉంటుంది, ఎంత వేదనగా ఉంటుంది. రోజు తండ్రితో చూస్తూ, తండ్రితో మాట్లాడుతూ, తండ్రి పిల్లలతో మాట్లాడుతూ ఎంతో ఆ ఇంట్లో నెమ్మదిగా ఉంటుంది. లేని స్థితి ఎలా ఉంటుంది?
కదా, అగమ్యగోచరంగా ఉంటుంది, వేదనగా ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి మానవునికి దాపురించినప్పుడు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి ఏం చేశాడంటే, మరలా దేవుని సన్నిధి మానవులతో ఉండేటట్టుగా ఆయన ప్రణాళికను సిద్ధపరిచాడు. ఆ ప్రణాళిక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిగా, క్రీస్తుగా ఈ లోకానికి స్త్రీ సంతానంగా ఆయన జన్మించినట్లుగా, సశరీరుడుగా ఆయన ప్రత్యక్షం వచ్చినట్లుగా మనం చూస్తున్నాం పిల్లలు.